నేనా పట్టుకో
రెడ్డి గారు కానివ్వండి.
పట్టుకో ఉంగడిరా
రండి సార్.
పట్టుకుంటా పో నాన్న, పట్టా పట్టా పట్టుకుంటా పో. చలో
చెయ్యి.
ఓకే, ఇచ్చేయి ఇచ్చేయి, పటపట కొట్టానా.
పట్టుకో, చెక్ అలా ఫోటోలు కొట్టు.
వీడియో తీస్తానా, ఫోటో తీస్తానా? వీడియో తీస్తానా, ఫోటో తీస్తానా? ఫోటోలు
కంటిన్యూషన్ ఫోటో కట్ చేయండి.
కడి
ఓకే
అబ్బాయి పెట్టేసి
పిల్లలకి
కొట్టు. నువ్వు కొట్టు.
వెరీ గుడ్. ఓకే రాజా గారు పెట్టండి.
రాజుభాయ్ కొట్టు. సార్ రమ్మని.
వ్యవస్థాపకులు.
ఇటు ఫోటో తీయండి సార్.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఈయన ఫోటో ఈయన పెట్టు.
తీయండి.
ఫోటో కొట్టు తలకాయ.
ఫోటో కొట్టుకో చూడు.
ఈ అబ్బాయి కూడా పెట్టు.
ఓకే, thank you. ఇప్పుడు ఇక్కడ N T P C Trinity degree college vice principal voice సారేస్తున్నారు.
Nageswara
video తీసినాను ఇప్పుడు వీడియో.
వీడియో తీయండి.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఆవిర్భావ వేడుకల్ని మన MDHWS బాలల సంరక్షణ దాంట్లో కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఏడు ఏడు రెండు వేల ఏడు తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ కోసం ప్రభుత్వ ప్రైవేట్ అనే తారతమ్యం లేకుండా అందరు అధ్యాపకుల్ని కలుపుకొని తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. ఇప్పటికీ పద్దెనిమిదవ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అధ్యాపకుల పక్షాన తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేది పోరాడుతుంది.
అనేది.
భవిష్యత్తులో కూడా అధ్యాపకుల పక్షాన తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేది పోరాడుతుందని అధ్యాపకులకు కూడా గుర్తు చేస్తున్నాము.
అందరూ అధ్యాపకులు ఐకమత్యంగా ఉండి వాళ్ళ యొక్క సమస్యల్ని తీర్చుకునే విధంగా వా మేము ముందుంటే, మాకు మద్దతుగా అధ్యాపకులందరూ ఉంటే ఖచ్చితంగా సమస్య తీర్చడానికి తెలంగాణ లెక్చరర్స్ ఫోరం ఎప్పుడు కూడా ముందుంటుందని మేము ఆ అధ్యాపకులకు గుర్తు చేస్తున్నాము. అంతేకాదు, ఈరోజు పిల్లల సమక్షంలో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో విద్యార్థులు అనేవాళ్ళు భావి భారత పౌరులుగా భవిష్యత్తులో మారాలంటే ఖచ్చితంగా వాళ్లకు మేము పెద్ద పిల్లలకే విద్య బోధించడం కాదు, చిన్నపిల్లల్ని కూడా వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ చిన్నపిల్లల మధ్యలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకు. మా అన్నగారు సమక్షంలో ఇక్కడ ఈ సారు ఫౌండర్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం. ఇది పోకల నాగయ్య, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్. జై టీఎల్ఎఫ్, జై జై టీఎల్ఎఫ్.
జై టీఎల్ఎఫ్, జై టీఎల్ఎఫ్.